జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు ఇరవయవ వార్డు డివిజన్ అభ్యర్థి వరలక్ష్మి సురేందర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది.
ఇరవై.
అయితే గత పదిహేను పదిహేను సంవత్సరాల కింద ఈ గ్రామంలో త్రాగడానికి నీళ్లు లేవు, అసలు లైట్లు ఉండకపోయేది, నడవడానికి రోడ్లు ఉండకపోయేది. ఆ నీళ్లు నీళ్ల సమస్య వల్ల కంప్లీట్ ఈ గ్రామ గ్రామమే ఖాళీ చే చేద్దామనే ఆలోచన ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చినాక ఇంటింటికి నల్లా మరియు ఇంటి ముందు రోడ్డు, మల్లారెడ్డి సార్ ఆధ్వర్యంలో, ఆయన ఎమ్మెల్యే ఆయన మినిస్టర్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ఇక్కడ నీళ్లు తాగి తాగిపోయడం జరిగింది. నీళ్లు వచ్చినాక మరి అందరూ గ్రామ ప్రజలందరూ ఈ ఇల్లు ఈ ఊరు ఇసిపెట్టుకోకుండా ఈ ఊర్లోనే మొత్తం స్థిరపడి ఇంత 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 మంచి భవనాలు, ఇంత మంచి రోడ్లు, ఇవన్నీ ఒక టిఆర్ఎస్ ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఆధ్వర్యంలోనే అభివృద్ధి చెందింది. ప్రతి ఇంటికి ఎక్కడ పోయినా కానీ ప్రతి ఇంట్లో మరి ప్రతి ఒక్కరూ మాకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ సారు, మాకు నీళ్లు తాగిపించిండు, నీళ్లు లేనటువంటి ఈ ఊర్లో నీళ్లు ఇచ్చిండు, రోడ్లు వేసిండు, కాబట్టి మేము కేసీఆర్ గారికి ఖచ్చితంగా ఓటేస్తాం, వరలక్ష్మిని గెలిపిస్తాం. సురేందర్ కూడా గత ఐదు సంవత్సరాల కింద మాకు సర్పంచ్గా చేసి ఎన్నో పథకాలు, ఎన్నో ఇంటింటికి ఆరోగ్యశ్రీ అయితే ఏముంది, రేషన్ కార్డ్స్ అయితే ముందు, ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా మన సురేందర్ ఆ ఐదు సంవత్సరాలు ఇక్కడ ఈ గ్రామంలో పనిచేసిండు, ఎన్నో విధాలుగా సేవ చేసిండు. కాబట్టి ప్రజలందరూ ఖచ్చితంగా ఈసారి వరలక్ష్మికి సురేందర్ కి ఖచ్చితంగా ఓటేపించి గెలిపిస్తామనేసి వాళ్ళు వాగ్దానం చేస్తుంటే, వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే మాకు చాలా సంతోషం అనిపించింది. నూటికి నూరు శాతం ఖచ్చితంగా పదమూడో తారీఖు నాడు ఏడు గంటలకు మీకు ఎట్టి పరిస్థితుల్లో పడేది, పదకొండో తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో ఓటు పడేది కారుకే. కాబట్టి అందరూ కంప్లీట్ శ్రీరంగవరంలో ఉన్నటువంటి మూడు డివిజన్లు కూడా కారుకు ఓటేసేసి మూడు డివిజన్లు మూడు కౌన్సిలర్లు కూడా గెలిపిస్తామనేసి వాళ్ళు వాగ్దానం చేసిండ్రు. ఏది ఎక్కడ పోయినా గానీ ఇక్కడ ఒక మల్లారెడ్డి సార్ చేసినటువంటి సేవ, మల్లారెడ్డి సార్ చేసినటువంటి రోడ్లు మరియు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నీళ్లు వాళ్ళు మర్చిపోలేదు. మర్చిపోకుండా అదే.
జై కేటీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న. శ్రీరంగవరం గ్రామ ప్రజలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పెద్దలు, మాజీ కార్పొరేట్ వర్యులు, మాజీ మేయర్ సాబ్ మరియు మా గ్రామస్తులు, అమ్మలు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన ఎల్లంపేట మున్సిపల్ లో ఇరవై వార్డులో మా సతీమణి శ్రీమతి వరలక్ష్మి సురేందర్ మన మల్లన్న మన మల్లారెడ్డి గారి ఆశీర్వాదంతో బలపరిచినారు. కావున ఇప్పుడు మాకున్న సమస్యలన్నీ కూడా మేము ఇంటింటికి తిరిగి తెలుసుకున్న సమస్యలు ఒకటే. మేజర్ సమస్యలు ఏంటంటే మాకున్నది బస్ సమస్య.
మాకు ఫ్రీ ఫ్రీ బస్సులు ఇచ్చినారు. కాకపోతే ఏంటంటే బస్సులన్నీ కంప్లీట్ గా క్లోజ్ అయిపోయినాయి. మేడ్చల్ మండల్ నుండి మా శ్రీరంగవరం గ్రామానికి ఎటువంటి బస్సులు లేవు. ఈ రోజు మా ఆడబిడ్డలు కానీ, కాలేజ్ పోయే స్టూడెంట్స్ కానీ, జాబులు చేసే ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, మా అమ్మలు కానీ, అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ ఎక్కడైనా పోవాలన్నా కానీ, బస్సులు ఎక్కాలన్నా కానీ బస్సుల సౌకర్యం మొత్తం కంప్లీట్ గా బంద్ అయింది. కావున మా మొట్టమొదటి లక్ష్యం ఏంటంటే మేము గెలిచిన తర్వాత కంప్లీట్ గా మేము కంపల్సరీగా మేము బస్సుల ప్రాబ్లం అనేది సార్ట్ అవుట్ చేస్తాము. రెండోది, చాలా మందికి పెన్షన్లు లేవు. వితంతు పెన్షన్లు కొంచెం చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి పెన్షన్లు కూడా ఇప్పించే బాధ్యత నాది. ఒక్కసారి పెన్షన్లు స్టార్ట్ అయినాయి అంటే కంప్లీట్ గా నేను అన్ని చేసుకుని పెన్షన్లు కూడా ఇప్పిస్తాను. ఇప్పుడు మన దగ్గర లైట్లు లేవు. ఈ రోజు సోయ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఈ రోజు లైట్లు వేపిస్తారు. వీడియో చూస్తుంటే ఓట్ల కోసం లైట్లు వేపిస్తారు. గత పాలనలా పదేళ్ల పాలనలా లైట్లు అనేది ఇట్లా ఉంటుండే, అసలు కరెంట్ పోయేది కాదు. పొద్దున పోయేది కరెంట్, ఇప్పటిదాకా కరెంట్ లేదు మన దగ్గర. అట్లాంటి పరిస్థితి ఉంది. కావున ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, దయచేసి మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున ఏ వార్డులున్నా, పదిహేడో వార్డు కానీ, పద్దెనిమిదో వార్డు కానీ, ఇరవయో వార్డు కానీ, ఇరవై ఒక్కో వార్డు కానీ, శ్రీరంగవరంలో ఉన్నటువంటి నాలుగు వార్డులు అందరు కలిసి దయచేసి కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తే మీకు ఐదేళ్లు మీకు సేవ చేసుకుంటే సేవకురాలుగా మా సతీమణి ఉంటది, ఆమెకు తోడుపాటు నేను ఉంటాను. ఏ పనైనా ఏ అవసరానికైనా నేను ముందుంటా. ఇరవై నాలుగు గంటలు మీకు అవైలబుల్ ఉంటా. సో దయచేసి కారు గుర్తు ఓటేసి పెద్ద ఎత్తున మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ,
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు శ్రీరంగవరం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మూడు డివిజన్లు ఉన్నాయి. ఈ డివిజన్లో భాగంగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ముగ్గురికి కూడా వారికి మద్దతుగా ఇక్కడ మేము ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన లభిస్తుంది. ఎందుకంటే మనకు ఇక్కడ గతంలో మినిస్టర్గా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు చేసిన అభివృద్ధి, అదేవిధంగా ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన ప్రతి దగ్గర కూడా ఏ ఏ గల్లీలో ప్రచారం వెళ్ళినా సరే అక్కడ సీసీ రోడ్ కనిపిస్తుంది. అది ఆయన సొంత నిధుల ద్వారా మల్లారెడ్డి గారు చేసిన పనులు. అదేవిధంగా నియోజకవర్గం స్థాయిలో నూట యాభై పైగా గుళ్లకు ఆయన అన్ని రకాల నిర్మాణానికి కూడా సహకరించారు. కాబట్టి ప్రజలందరూ కూడా మల్లారెడ్డి గారిని బలమైన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా కల్పించుకుంటాం. ఎందుకంటే రానున్న రోజుల్లో అక్కడ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండాలి అనుకుంటే కనుక గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి కౌన్సిలర్ నుంచి సర్పంచ్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటేనే అవుతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వరలక్ష్మి గారిని ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. గెలిపించిన తర్వాత ఇంకా మా గ్రామానికి కావాల్సిన నిధులను సమకూర్చే విషయానికి మల్లారెడ్డి గారి దగ్గర తీసుకెళ్తాం. నెక్స్ట్ రానున్న రెండు సంవత్సరాలే ఈ గవర్నమెంట్ ఉంటుంది. తర్వాత రావచ్చు రావచ్చే గవర్నమెంట్ మన కేసీఆర్ గారి గవర్నమెంట్, అదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు కనుక వారి ద్వారా ఇంకా మల్లారెడ్డి గారు మళ్ళీ ముఖ్య మళ్ళీ మంత్రి అయి ఖచ్చితంగా ఈ శ్రీరంగవరాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తారని నమ్మకం ప్రజల్లో ఉంది కనుక వారందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు అభ్యర్థులను కూడా కారు గుర్తుపైన ఓటేసి ప్రజలందరూ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. వారి ప్రజలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై
పెద్ద సార్ వస్తున్నాడు.
ముందు.
సురేందరు సౌండ్ వస్తుందా అయ్యా? కత్తి వరలక్ష్మి సురేందరు ఖచ్చితంగా గెలవాలి. ఆ బిడ్డలు కష్టపడతారు. ఆ బిడ్డ ఇది వరకు కూడా గెలిచిండని నా కొడుకనంగా ఇన్నా. మరి ఐదేళ్ళు పరిపాలించిండట, ప్రజాసేవ చేసిండు, ప్రజలకు చేసిండు. మరి అన్ని పనులు మల్లారెడ్డి సారు ఇలా గల్లి గల్లికి రోడ్ వేసిండు. ప్రతి గల్లి చూస్తే చక్కదనం ఉంది బస్తీలా. నాలుగు రోజుల నుంచి చూస్తున్నాము, మంచిగుంది బస్తీ. ప్రతి గేటు కాడికి వచ్చింది మీకు. ఏంది సీసీ రోడ్డు, ఇంటింటికి నల్ల, మిషన్ భగీరథ నల్ల, కేసీఆర్ ఘనత. ఇవాళ మిషన్ భగీరథుడై నీళ్లు తెచ్చిండు. ఇవాళ ముందుకు దూగి అన్నిట్లో ముందుండి మా మల్లారెడ్డి సారు పనులు తెచ్చిండు, పథకాలు తెచ్చిండు. కాబట్టి ప్రజలారా, అక్కాలారా, నా చెల్లెళ్ళారా, నా సోదరులారా, నా మహిళలారా, అమ్మలారా, మీ అందరూ దయదలిసి కారు గుర్తుకు ఓటేసి ఎక్కువ ఓట్ల మెజారిటీ తోటి వరలక్ష్మిని మీరు గెలిపియాలని మిమ్మల్ని అందరినీ పాదాభివందనాలు చేస్తున్నా. నా అక్కలారా, నా చెల్లెళ్ళారా, కళ్ళ వల్లి మాటలు నమ్మకండి, కళ్ళకు గంతలు కట్టే మాటలు నమ్మకండి, ఎవరొచ్చి చెప్పినా చెయ్యకండి. ఆలోచన చేసి కారు గుర్తు, కారు గుర్తు, వరలక్ష్మి సురేందర్ కారు గుర్తు కేసీఆర్ చేసిన అభివృద్ధి. ఇవాళ మల్లారెడ్డి సారు నాలుగు కోట్లు పెట్టి ఈ ఊరు అభివృద్ధి చేసిండు. ఎవరు చేయలే, ఎవరు చేయలే. మన కేసీఆర్ ప్రభుత్వంలో మన తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నిధులు, తాగే నీళ్లు, సాగే నీళ్లు, కళ్యాణ లక్ష్మి బాయ్, ఇవాళ బతుకమ్మ చీరలు బాయ్, మన మందాలు తెగిపోయ్, మన కేసీఆర్ బాయ్. మన మళ్ళ అన్నను గెలిపించుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ క్యాండిడేట్ గెలవాలి, వరలక్ష్మి గెలవాలి, సురేందర్ గెలవాలి, పనులు కావాలి. ఖచ్చితంగా మీరు కారు సురేందర్ వరలక్ష్మి ఖచ్చితంగా గెలిపించాలని మీ అందరికీ, ఆడవాళ్లకు, మహిళలకు, పురుషులకు చెయ్యెత్తి నమస్కారాలు చేస్తున్నా. అక్క చెల్లెళ్ళారా, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లారెడ్డి, జై మహేందర్ రెడ్డి, జై తెలంగాణ.